Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. ఇక్కడ మీకు ఒక షేప్ అయితే చూపిస్తున్నాను కదా, మరి ఇది ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? ఇది ఇగ్లూ మోడల్లో కనబడుతుంది. అయితే ఇది ఒక షో కోసం ఏర్పాటు చేసినటువంటి అరేంజ్మెంట్ అండి. దీనిలో ఇది వే అయితే క్రియేట్ చేశారు. ఇది స్కూల్ పిల్లలకి three D show planetarium మీద, తర్వాత sea life, under the water and dinosaurs, ఇంకా గెలాక్సీ, ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ గురించి చూపించడానికి ఒక త్రీ డీ షో ప్లే చేయడానికి ఏర్పాటు చేసినటువంటి అరేంజ్మెంట్ అండి.
Okay, all the students go to your classes. Okay, planetarium it is completed. Huh? Sure.
ఈ అరేంజ్మెంట్స్ అయితే వెరైటీగా అనిపించాయి, అందుకే వీడియోలో క్లిక్ చేశాను. మరి ఈ డెన్ ఎలా తయారైందని అనుకుంటున్నారా?
All the students remove your shoes.
ఇది ఒక బ్యాగ్ మాదిరిగా ఉందండి. వీళ్ళు ఒక Pack చేసుకొని అయితే వచ్చారు.
Go on.
దానికి ఇలా ఎయిర్ flow అయితే పెట్టారు.
Uh, want to watch the planetarium.
ఎయిర్ ఫ్లో పెట్టడం వల్ల ఇలా attachment చేసి ఎయిర్తో ఫిల్ చేయడం వల్ల ఇదంతా కూడా ఇలా వచ్చేసింది.
You better to remove your shoes to your class, into your class. Okay. All the students remove your shoes in your class.
air field ఇలా ఒక వే అయితే క్రియేట్ అయింది. ఆ వే నుండి Entrance అయితే ఉంది.
Don't come this planetarium. It's closed.
మరి లోపల చూసినట్లయితే దాదాపు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ స్టూడెంట్స్ కూర్చునే విధంగా అయితే లోపల తయారైంది. అండ్ స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ వీడియో చూడండి, ఇది ఎయిర్ ఫిల్ చేయకముందు ఉన్నటువంటి షేప్ అండి. ఇలా ఉంది ఒక పరదాలాగా. దీనికి ఎయిర్ ఫిల్ చేసిన తర్వాత ఇంతకుముందు మీకు చూపించినటువంటి షేప్ అయితే వచ్చింది. చూడండి ఎంత పెద్దగా చేశారో దాన్ని. అంటే ప్లానెట్స్ అనేవి చూడడానికి సినిమాలకి పిల్లల్ని ఆ షోస్ ఉన్న దగ్గరికి తీసుకెళ్లే వాళ్ళం ఒకప్పుడు. కానీ వీళ్ళు స్కూల్ స్కూల్కి తిరుగుతూ వాళ్ళే ప్లానెటోరియంని ఎక్కడైతే అక్కడ అనుకున్న చోట చూపించగలుగుతున్నారు. ఇలాంటి బెస్ట్ అరేంజ్మెంట్స్ అయితే చేసి ఎక్కడ మనకు కావలసిన చోటికి దీన్ని అయితే తిప్పుతున్నారు. అండ్ వాళ్ళు కూడా ఒక ఎర్నింగ్ అనేది చేస్తున్నారు, పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తున్నారు. దీనికోసం వాళ్ళు రీజనబుల్ అమౌంట్ అయితే తీసుకుంటున్నారు. మరి షో ఎలా ఉందో లోపల కూడా మీకు ఒక లుక్ అయితే చూపిస్తాను. లోపల షోనే కాకుండా ఈ అరేంజ్మెంట్స్ని కూడా చిల్డ్రన్ అయితే చాలా ఆశ్చర్యంగా అయితే తిలకించారు. మనకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అయితే అనిపిస్తుంది కదా. దాని షేప్ను వాళ్ళు ఇలా సెట్ చేస్తూ దాన్ని అయితే ఒక మంచి షేప్కి అయితే తీసుకొచ్చారు. కావలసినటువంటి ఎయిర్ ఫ్లో అయితే ఇచ్చారు. ఇంకా కంటిన్యూస్గా షో అయిపోయేంత వరకు కూడా ఎయిర్ ఫ్లో అయితే ఉంది. ఎందుకంటే లోపల చీకటిగా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్ అందడం కోసం కంటిన్యూస్గా ఎయిర్ ఫ్లో అయితే ఉంది. ఇక ఇలా ఎంట్రన్స్ అయితే క్రియేట్ చేసి లైన్గా పిల్లల్ని అయితే లోపలికి పంపించడం అయితే జరిగింది. ఇలా వెళ్ళి వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళ యొక్క సీట్లలో కూర్చున్న తర్వాత ఇది స్క్రీన్ అయితే కొంచెం హైట్లో, అంటే మనకు పై వైపున స్క్రీన్ ఉంది కాబట్టి అందులో సెట్టింగ్ కూడా ఆ విధంగానే కూర్చునే విధంగా, అంటే జస్ట్ ఇలా పడుకొని చూసే విధంగా అయితే అరేంజ్ చేశారు. స్టూడెంట్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి ప్లానెట్స్ అన్నీ కూడా త్రీ డీ పిక్చర్ కాబట్టి అందులోనే విహరించేటట్టుగా అయితే ఉంది. ఆల్ ప్లానెట్స్ని ఇలా చూపిస్తూ హ్యాపీ బర్త్డే అనేసి చెప్తూ ఇంకా డిఫరెంట్ థింగ్స్ అయితే వీళ్ళు తీసుకున్నారు. డిఫరెంట్ స్టోరీస్ కూడా తీసుకున్నారు. ఇలా సన్ ఆల్ ప్లానెట్స్ని అయితే చూపించారు. ఇంకా సబ్మెరైన్ కానీ, ఇంకా ఫిషెస్ అండ్ డైనోసార్స్, ఇలా రకరకాల థీమ్స్ అయితే తీసుకున్నారు. వాటి జస్ట్ వాటిని చూసి పిల్లలైతే కేరింతలతో చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. కాబట్టి ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ స్టూడెంట్స్కి ఎప్పుడు చదివే కాకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా అందించడం అనేది చాలా బాగుంది. అండ్ పిల్లలు కూడా రీఫ్రెష్ అయితే అవుతారు. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ అందిస్తున్నటువంటి వీరికి నా యొక్క ధన్యవాదాలు. అంటే ఇలాంటి టెక్నాలజీని ఉపయోగ మనకు కావలసిన విధంగా ఉపయోగించుకోవడము, పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్లే రిస్క్ లేకుండా స్కూల్లోనే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడము మనకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇక ఇలాంటి మరికొన్ని అంటే దీని ద్వారా మనము ఇంకా ఏదైనా థీమ్ తీసుకొని అంటే ప్లానెట్సే కాకుండా త్రీ డి పిక్చర్స్ అంటే కొన్ని ఇన్ఫర్మేటివ్ మెసేజ్ ఓరియంటెడ్ పిక్చర్స్ కూడా వీళ్ళకి ఇలా అయితే చూపించవచ్చు. చూడండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, వాళ్ళకి అంటే కంఫర్ట్గా ఉండే విధంగా అలా అరేంజ్ అయితే చేయడం జరిగింది. బాగా పిల్లలు ఎంజాయ్ చేశారు. ఇక వాళ్ళు బయటకు వస్తుంటే ఎంత హ్యాపీగా బయటకు వస్తున్నారో చూడండి, చిన్న చిన్న పిల్లలు. ఇంకా లాస్ట్గా తీసేసేటప్పుడు ఇలా అయితే ఉంది. దీన్ని అయితే ఫోల్డ్ చేసి కంప్లీట్ చేశారు. Thank you అండి, thank you for watching. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.